Hi, welcome to the Fire Brand TV. Indian Fire Brand టీవీలో కూడా చేస్తూ ఉంటాను. ఇది కూడా మాదే. రెండు ఛానళ్ళు సమాంతరంగా ఎదగాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఎవరిని ఇచ్చేయడం కానీ, యూట్యూబ్ రూల్స్ని, వాళ్ళ యొక్క కమ్యూనిటీ గైడ్లైన్స్ మటుకు we will respect, we will not overrule their new community rules or government rules or cyber rules also. Especially మా ఛానల్లో అటువంటి చేయం. కాకపోతే తప్పును తప్పుగా చూపించే న్యూస్ ఛానల్ ఒక ఎడ్యుకేషన్ పర్పస్గా చెప్తాం. జనాల కోసం, ప్రజల కోసం, సొసైటీలో ఉన్న వాళ్ళ కోసం చెప్పాలి. సొసైటీ సోషల్ మీడియా అంటే what is happening around and in and around the social media. అదేవిధంగా మా ఊరు madhavarayudupalem, చాలామందికి ఇంట్రెస్ట్ తెలియదు. మా ఊరు అంటే తెలియపరిచింది కూడా నేనే. మన ఊర్లో చాలా సినిమాలు తీశారు, చిరంజీవి సినిమాలు తీశారు. మా ఊరు చాలా బాగుంటుంది. మా ఊరు పక్కన కడియం నర్సరీ చాలా బాగుంటుంది. అక్కడ ఉన్న మాధవరాయుడుపాలెంలో ఆ కజినే ఒకడు చీడపురుగు, వాడి పేరు chanti. వాడు ఎంత నీచానికి పడగొట్టాడంటే, ఈ మధ్యన మా ఊర్లో మా స్థలంలో ఏం చేయకూడదో చేశాడు. దానికి పర్యవసానాన్ని అనుభవిస్తాడు. ఓకే, ఎలాగ అనుభవిస్తాడు అనేది చట్టం ఉంది, చాలా ఉన్నాయి నేను. ఓకే, అది పక్కన పెట్టండి. సో అది లేకపోతే నా గురించే మాట్లాడుకున్న నాది పెద్ద ప్రాబ్లం ఏమి కాదు. నేను 42 ఏళ్ళు నాకు నుంచి వచ్చేసి వాడు ఏదో మమ్మల్ని బాధ పెట్టడానికి ఎందుకు ట్రై చేస్తున్నాడంటే, మా ఇల్లు కట్టుకోవాలనే స్థలంలో ఇంజనీర్ని పట్టుకొస్తే వాడు ఎదరికి ఎక్రోచ్ చేయకూడదని చెప్పేసి కొలతలు కొలిపిస్తుంటే మేము అక్కడ ఆ పక్కన ఎక్కడ తిరిగి ఉన్నాం. యాక్చువల్గా మా ఇంట్లోనే వాటి మీద చేయి చేసుకున్నాడని ఊరు వాళ్ళు అంటారు, అందరూ చూశారని. నేను చేసుకోలేదంటాడు. What ever it is లోపల అని చెప్పేసి ఎస్పీకి చెప్పారు. ఎస్పీ వచ్చి పోలీసులు పంపించేసిన తర్వాత నా మీద కక్ష పెట్టాడు. నువ్వు పెట్టుకుంటే పెద్ద పెద్ద కిస్తగాడవు నువ్వు, నువ్వు అనుక్షణకం భయంతో చస్తా చూస్తూ ఉండు. నీ వెనకాల జరుగుతున్న కుట్ర నీకు ఇంకా తెలియదు. మనం చెప్పాను నేను చెప్పనని చెప్పనే చెప్పనది. ఎలా జరుగుతుంది అనేది కుట్ర నువ్వే ఆలోచించుకో, నువ్వే కనిపెట్టు. వాడు మారాడాడు, నీచ కమీనాడు. అంచేత వాడు నువ్వు దుబ్బేసిన ల్యాండ్ ఉంది కదా, సరే మా మేనత్త గారి దగ్గర, గట్టరామన్ దగ్గర, అక్కడ ఎవరో ఇళ్ల స్థలాలకి బాగుంటుంది, నీకు పేరు కూడా వస్తుంది, నీకు ఎలక్షన్లకు వెళ్తావు. అంతేగాని 20 లారీలు వేసుకుని లోకేష్ని ఇంప్రెస్ చేయడానికి, లోకేష్కి నీకు ఆల్రెడీ నీ గురించి లోకేష్ ఫుల్గా చెప్పాం, చంద్రబాబు నాయుడు గారు ఫుల్గా చెప్పాం. pawan kalyan కి ఎలా రానివ్వడు నేను. pawan kalyan బ్యాచ్కి అందరికీ తెలుసు నీ గురించి, దుర్గేష్ తెలుసు, బుచ్చయ్య చౌదరి గారికి తెలిసినా కూడా ఏం చేయలేకపోతాడు. ఎందుకంటే ఓన్లీ మన పార్టీలో ఉన్నాడు. అదేవిధంగా purandeshwari గారు కూడా మన పార్టీ అంటే కూటమి, బీజేపీ ఏం కాదు, కూటమి ఏ పార్టీ వస్తే ఆ పార్టీ అని చెప్తాడు అనమాట. వాడు చేసిన అరాచకాలు మొత్తం కూడా బయట పెట్టారు 9-8 వీడియోలను. అదేదో కాపీ రైట్ అని చెప్పేసి దాన్ని వాళ్ళు డిలీట్ చేస్తే అడిగారు అనమాట. కాస్త డిలీట్ చేసుకో, ఇంకా 100 వస్తాయి, 1000 వస్తాయి, వీటి గురించి మొత్తం వస్తాయి. వీటి గురించి అన్ని వీడియోలు చేసిన గొప్పవాడే కాదు.
అర్థమైనప్పుడు అంచేత ఈ chanti అనే చీడపురుగు వాడు చేసే అకృత్యాలని ఇంకా విపులంగా బయట పెట్టడానికి వేరే ఛానల్ వస్తున్నాయి నా దగ్గరికి. నెంబర్ 1. నెంబర్ 2, వీడు ఎంతటి అరాచకాన్ని ఒడిగట్టకపోతే ఒక మనిషిని ఇద్దరు ముగ్గురు మనిషిని మాయం చేసాడు. వీటి మీద ఎన్ని అనుమానాల మర్డర్స్ ఉన్నాయంటే అవన్నీ కూడా డెఫినెట్గా మేము బయటకు పెడతాం. పెట్టి కేసు మర్చిపోయినా ఉన్నారా, కేసు కనిపి తిరగదోడచ్చు, కేసు తిరగదోడి మళ్ళీ కేసు ఫైల్ చేయొచ్చు, అన్నీ జరుగుతాయి. Don't worry about it. జాంకి చెట్టుకి జాంకాయ కాస్తే వీడు చిన్నప్పుడు ఒక కట్టుకర్ర దొబ్బేసాడు. వీడు 14, 14, 15 ఏళ్ళు వయసులో ఉన్నప్పుడు కట్టుకర్ర అంటే కట్టగడ గేదెలు కడతారు కదా, అవి కూడా అద్దరు ఎదురుగడ్డ దొబ్బుకొచ్చేవాడు. నాకు ఇది సంగీత గారు అని చెప్పేసి మంచి వ్యక్తి, ఆయన మాకు బంధువే, కానీ అపోజిషన్గా ఉండేవారు యాక్చువల్గా మా ఫ్యామిలీకి వాళ్ళకి అనేసి. వాళ్ళ మనవడు పేరు బేబీ అండ్ బేబీ బ్రదర్ ఇంకొక అతను ఉండేవాడు. అతను నేనంటే మేమందరం ఎస్పెషల్లీ మేము బయట చదువుకున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడల్లా నన్ను చాలా సరదాగా మాట్లాడేవాడు. ఆ వయసులో చెప్పాడు, వీడు ఎంత నీచుడు అంటే ఈ వయసులోనే గేదెలు కట్టుకుని కర్ర కూడా దొబ్బేశాడు అని చెప్పేసి. వాడికి అటువంటి కొడుకులో పుడతారు, బంగారం దొబ్బే కొడుకు పుట్టాడు. వాడు ఏదో చాలా మంచివాడు చెప్పేసి ఇప్పుడు హైదరాబాద్ నా దగ్గర తీసుకొచ్చాడు కొంత చిన్నాన్నగారు చిన్నారు గారు అని చెప్పేసి. వాడు ఇటువంటి వాడు అని తెలిస్తే ఊరోడు అందరూ నవ్వి నాకు ఎవరెవరో ఫోన్ చేసి వీడు ఇటువంటి పనులు చేస్తున్నాడు. తర్వాత గురుకులంలో తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి తీసుకుపోతాను, హైదరాబాద్ తీసుకొచ్చాడు కూడా. దాని తర్వాత లండన్ ఎలాగెళ్ళాడో నాకు తెలియదు. వీడు అర్ధరాత్రి కూడా నా గోడ దూకి ఆ గేటు దూకి శ్రీనగర్ కాలనీలో నా దగ్గరికి వచ్చి ఆ 2 గంటలకు 3 గంటలకు అక్కడ ఏముంటే తిని ఫ్రిడ్జ్లోను ఆ మైక్రోలో హీట్ చేసుకుని పొద్దుట కూడా కాదు 11 గంటలు 12 గంటలకు వెళ్ళేవాడు. ఇది వీడి డ్యూటీ. దాని తర్వాత లండన్ ఏదో వెళ్ళాడు, లండన్ వెళ్తా అని చెప్పేసి. వీడు లండన్ వెళ్ళిన తర్వాత వీడు ఎంతటి వీడే నీచుడు అంటే వీడికంటే నీచేత నీచుడు వాడు. వాళ్ళ నాన్నతో అన్నాడు, ఇక్కడి నుంచి మినిస్టర్లు వస్తున్నారు, ఇల్లు అంతా బాగు చేయించారు, రెనోవేట్ చేయించారు అని చెప్తే వీడు నాకు ఫోన్ చేసి చెప్తున్నాడు, ఇల్లు అంతా బాగు చేస్తున్నాం, ఎంత ఖర్చు పెట్టి మరి మంచి పంచాయతీ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర వెళ్ళి డబ్బులు ఉన్నాయి కదా, ఇక్కడ మినిస్టర్లు గతి లేదు, ఇటలీ నుంచి వస్తారట, ఇటలీ నుంచి లండన్ నుంచి మినిస్టర్లు పట్టుకొస్తున్నాడు వీడు ఆ మణికంఠ అన్నప్పుడు. దాని తర్వాత వీడి గురించి విన్న తర్వాత భయపడిపోయాను. ఇక నేను మన ఇంటికి రావాలి ఈ డేటర్ బాధ నేను ఎప్పుడైనా వెళ్తున్నాడు కారు డ్రైవ్ చేసేవాడు హైదరాబాద్లో. అప్పుడు నుంచి భయపడిపోయిన వీడంటే వీడు ఎటువంటి క్యారెక్టర్ అట, దొంగతనం చేస్తాడు, అవి చేస్తాడు చెప్పేసి. ఇంకో కొడుకున్నాడు, వాడు మంచోడే మనిషి పాపం, వాడికి వంశపారంపర్యంగా వచ్చి ఆ క్రాక్ ఏదో వచ్చి వాడి మధ్యన ఎన్ఎఫ్సిలో తిరిగి ఎవడో మా గురువు చెప్తున్నాడు, ఆ ఎన్ఎఫ్సిలో పనిచేస్తున్నాడు, అక్కడ కానీ బట్టలు ఇప్పేస్తే ఏమవుద్దని. ఇటువంటి అన్నప్పుడు నేనేం చెప్తా, చెప్పాలి, తెలియాలి నీకు, నువ్వు చేసిన కర్మ నీ కొడుకుల మీద పడుతుందని. అయినా మా అన్నాడు. అయినా ఇటు పక్కన నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళ కొబ్బరి పాలు రాంబాబు అన్నవాడు ఒకడు, నాగేశ్వరరావు అన్నవాడు ఒకడు, ఇంకోటి సుబ్బారావు ఏదో ఉన్నాడు. ఆ నాలుగు ముగ్గురి మీద కూడా ఎఫ్ఐఆర్ పెడతారు, త్వరలో వస్తుంది. రౌడీలు పెద్ద రౌడీలు రా మీరే.
పాలులో నలుగురు ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత బొక్కలో పెట్టిన తర్వాత చెప్తారు, వాళ్ళకే అర్థమవుతుంది. వీడు ఆ నట్టాటు ముందు చేస్తాడు. ఆడు నిజంగా ఎవరన్నా బెయిల్ పెట్టి విడిపించుకోవాలని ఆడొక్కడే వస్తాడు, కానీ మీరు రారు బయటికి. అర్థమైందా? మీరు చేసిన ఎదవ పనులు అన్నీ బయటకు వస్తాయి. సో ఇప్పుడు ఇంతకీ చెప్పేది ఏంటంటే, ఇది నేను సమనీయంగా మర్యాదపూర్వకంగా ఒక విజ్ఞప్తి, ఒక హెచ్చరిక లాంటిది మా ఎమ్మెల్యే అయిన బుచ్చయ్య చౌదరి గారి గురించి చెప్పాలి. ఆయన నేను 50 సంవత్సరాలు, నాకు 60 దాటితే ఇప్పుడు 50 సంవత్సరాలకు ముందు, 49 సంవత్సరాల ముందు మా ఊర్లో అన్నందేలి ప్రభాకర్ ఉన్న అతను, మేడూరి సత్యనారాయణ గారు ఎవరు ఉన్నారు, హోటల్ మేడూరి అని ఉండేది. ఆయన దగ్గరికి తీసుకెళ్తే మమ్మల్ని పరిచయం చేశాడు. నాకు 14 సంవత్సరాలు ఎంతో వయసులో అనమాట, ఆల్మోస్ట్ 50 సంవత్సరాల క్రితం జరిగింది. అప్పుడు మాకేదో చిన్న సమస్య ఉంటే పోలవరంలో మా సిస్టర్కి సంబంధించిన ఏదో కట్నం ఇచ్చింది అమ్మేసుకుంటున్నారు, ఏదో త్వరగా అమ్మేసుకోవటం ఏంటి అని అందామని అదేదో చెప్పడానికి వెళ్ళాం. యాక్చువల్గా ఆయన చౌదరి కమ్మ అయినా కూడా అన్ని క్యాస్ట్ని కలుపుకుపోయి అతనికి ఒక మంచి పేరు ఉంది. ఆయన పేరు కూడా వీడు ఏ విధంగా చెడగొట్టేస్తున్నాడంటే, ఊర్లో పురగారు నా దగ్గరికి 15 లక్షలు పట్టుకొచ్చాడు, 30 అప్పుడు కానీ నేను నీకు ఓట్లు వేయించను అని చెప్పేసి వాడు గెలవడానికి కారణం ఆడు వీడిని మాడతాడు. వీడు బుచ్చయ్య చౌదరి, బుచ్చయ్య చౌదరి కాలు గోలుకు మాట్లాడు. నేను మీకే చెప్తున్నాను సవినీయంగా, ఫిట్టింగ్ కాదు, మీ ఇష్టం, నాకు ఎవరూ అవసరం లేదు, నాకు మీరు అవసరం లేదు, చౌకేష్ అవసరం లేదు, ఎవరూ అవసరం లేదు. నేను నాకు పెద్ద సమస్య కాదు. నేను 42 సంవత్సరాల క్రితం వచ్చేసాను బ్యాక్. అయినా కూడా చెప్పవలసిన బాధ్యత our MLA Purandeshwari is our MP, చెప్పాలి ఏం జరుగుతుందని. ఇటువంటి నీచాతి నీచిని సపోర్ట్ చేస్తే మీ కూటమి దెబ్బ వస్తుంది, లోకేష్ దెబ్బ వస్తుంది. లోకేష్ ఎదుగుతున్న మంచి లీడర్. అక్కడ యాక్చువల్గా ఒకప్పుడు అది మీకు ఇచ్చిన సీటు దుర్గేష్ అని చెప్పేసి మాకు జనసేన వాళ్ళు చెప్తే మేము ఏదో మాట్లాడాలి. కానీ వయసు అయిపోతుంది, నాకు ఒకసారి ఇవ్వాలి. మీరు ఎంత పెద్ద లీడరు, ఎంతమంది, ఎంత ఎన్టీ రామారావు గారికి ఎంత క్లోజ్ నాకు తెలుసు, చాలామందికి తెలుసు. అప్పుడే ఒక విధంగా ఎందుకు మాట్లాడామంటే ఆ దుర్గేష్ సీట్ ఆల్రెడీ పబ్లిసిటీ చేసుకున్నాం మా ఊరు వరకును, కడియం వరకును. అప్పుడు సీటు మారిస్తే అతను గెలుస్తాడా అనే ఒక దాంతో జనసేన వాళ్ళు చెప్తే మేము ఒకసారి మాట్లాడాం. అది తప్పితే మీ మీద అపోజిషన్ ఎప్పుడూ లేదు, మాకు ఉండదు కూడా. ఎందుకు ఉండాలి? మా ఎమ్మెల్యే చిన్నప్పటికి నుంచి తెలిసిన తర్వాత నాకు రాజకీయం అంటే ఇష్టం లేదు కాబట్టి రాజకీయంలో జరుగుతున్న అకృత్యాల గురించి మాట్లాడతాను. మాట్లాడకపోతే సంఘం ఎలా బాగుపడతారు, ప్రజలు ఎలా బాగుపడతారు? సో వీడు chanti అనేవాడుకి మీరు డబ్బులు ఇచ్చినట్టు, అతను ఓట్లు వేసినట్టు బయట ప్రచారం. ఇది ఇంకో ప్రచారం ఏంటంటే వీడు ఏదో అక్కడ ఒక మాకు తోట రామసాబు గారి మేళాలు ఎవరో ఉంటే లండన్లో వాడు కలిసి కాపునే బేటతో కలిసి మొత్తానికి అక్కడి నుంచి వీడు నాటకం ఆడతాడు. చదువులే చదివలేదు అక్కడ కొడుకు కూడా ఏ నిల్లాడు, అది ఒక ఇంగ్లీష్ మాడతాడు తప్పితే వేస్ట్ ఫీల్ వాడు. సో వాడికి ఎవరో పెళ్లి చేయకపోతే అతను పెళ్లి చేశాడు. తోట రామస్వామి గారి మేనల్లుడు పూనుకుని పెళ్లి చేశాడు. వీడు ఇటువంటి క్యారెక్టర్ అయిన తర్వాత ఎవడు చేస్తాడు? దొంగతనాలు చేస్తుంటేనే రెండో కొడుకు అదే పరిస్థితి. అది యాక్చువల్గా మనిషి మంచోడు బాబు.
బట్ వీడికి ఉన్న బ్యాడ్, వీడు చేసిన chanti చేసిన పాపాలకి ఆడు బలైపోతున్నాడు వజ్రకాంత్. వీడి రివాల్వర్ లైసెన్స్ పెట్టుకుంటే వాడు ఎవరో మన ఊర్లో మా ఇంట్లో మాట్లాడుతుంటే రివాల్వర్ పట్టుకొచ్చాడు సార్ బయటికి. బయట ఒకటే చెప్పుకోవడం, నాకు అప్పుడే చెప్పారు. అయినా కూడా అతని మీద ఆడి మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి మంచోడు, నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నాకు అన్నీ చేసి పెట్టేవాడు అనమాట. అక్కడ కుర్రోడుగా ఉన్నప్పుడు. ఇప్పటికీ ఆడి మీద ఎవడి మీద కోపం లేదు, కుర్రోళ్ళ మీద నాకెందుకు కోపం ఉంటుంది? వీడు చేసిన ఏదో పనులకు వాళ్ళు అలా తయారు. వీడు రూపాయి కూడా డబ్బులు లేకపోతే పెద్దోడు దొంగతనం చెప్పి ఏం చేస్తాడు? వీడు ఫైనల్గాను మాకు బ్యాట్ చేయడానికి చూస్తున్నాడు. ఇంజనీర్ని కొట్టింది కాకుండా వీడు, నేను తీసుకొచ్చిన ఇంజనీర్ని ఆర్కిటెక్ట్ని కొట్టింది కాకుండా వీడు మళ్ళీ సమర్థించుకుంటాడు అనమాట. నేను ఎస్పీకి చెప్పాను, అనపర్తిలో ఉన్న ఇంజనీర్ని చేసుకుంటే వాళ్ళు వచ్చి చెప్పారు, ఎవడండి వాడని చెప్పిస్తుంది నిన్న వాటిలో మంజీరాకి. నేను అప్పుడు ఇతను కాపాడడం కోసం ఎస్పీ గారికి చెప్తే అప్పుడు పోలీసులు పంపాడు. అది నేను పంపించినట్టుగానే, అవును నువ్వు తప్పు చేసి పంపుతావు, నువ్వు పెద్ద పిస్తాగాడవు నువ్వు. ఇది వెళ్తున్నాడు లోకేష్, ఇంత కూడా పట్టించుకోలేదు, నిన్న మొన్న పట్టించుకోడు.
20-30 ట్రాక్టర్లను పట్టుకొచ్చి లోకేష్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేశాడు. సో 10-15 వేలు పెడితే 20-30 ట్రాక్టర్లు వస్తాయి.
నీలాంటి వాళ్ళు ఎంతమంది చూస్తుంటాడు, ఎంతమంది, అర్థమైందా? సో నీ అధవేశాలు అన్నీ చావే. ఇంకా నిన్ను త్వరలో తెలుగుదేశం నుంచి బహిష్కరిస్తారు. వేరే పార్టీ కూడా పెట్టుకున్నాను నువ్వు అక్కడ వాళ్ళే దెబ్బ అయిపోయాడు, జగనే దెబ్బ అయిపోయాడు చేస్తే అదవ పనులు. వాళ్ళ ఊర్లో డిపాజిట్ కోల్పోయాడు. ఇంకా అంతకంటే ఏంటి, నేను ఆడు చంపేస్తాను, ఏం చంపేస్తాను, ఆ డిఐజీని ఆడు వీడు అంటున్నాడు అనమాట. తప్పది. నీకు ఇంకా కళ్ళు తెరుచుకోకపోతే నువ్వే దెబ్బతింటావు. నీకు ఇప్పుడిప్పుడే కొంచెం గ్రాఫ్ పెరుగుతుంది అనుకున్న టైంలో ఇప్పుడు పులివెందుల్లో ఓడిపోయావు. నేను ఏ పార్టీ కాదు కాబట్టి జనరల్గా జరుగుతున్న విషయాన్ని నిజాన్ని నిర్భయంగా చెప్తాను. అటువంటి వాళ్ళు ఇటువంటి చీడపురుగుల్ని బొక్కగా ఉన్నప్పుడే కరికట్టకపోతే మీ పార్టీకి దెబ్బ, బుచ్చయ్య చౌదరి గారు మీకు దెబ్బ. లోకల్గా ఆయనకు ఒక స్టేటస్ ఉంది. ఎన్టీ రామారావు గారి తరపు నుంచి ఉండగలడు, మాట్లాడతాడు, ఇంగ్లీష్ మాట్లాడగలడు. ఆయనకి యాక్చువల్గా మేము సీట్ ఇవ్వకపోతే ఎవరు అనుకున్నా, ఇస్తే మటుకు అతను ఏదైనా మినిస్టర్ ఇచ్చుంటే బాగుండేదని నేను చాలా చాలా ఫీల్ అయ్యాను మా సర్కిల్లో, యూట్యూబ్లో, మా సోషల్ మీడియా సర్కిల్లో. ఎందుకంటే ఆయనకి వయసు ఉంది, చంద్రబాబు నాయుడు గారి ఏజ్ లాగా ఆయనకు కూడా ఏజ్ ఉంది. అంచేత ఎన్టీ రామారావు గారికి బాగా కావాల్సిన వ్యక్తి, బాగా మాట్లాడుకోకూడదు. ఇప్పుడు రాజమండ్రి అటు పరిసర ప్రాంతాల్లో కమ్మోళ్ళు తలెత్తుకు తిరుగుతారంటే కారణం అదే. మిగతా క్యాస్టులు కూడా ఆయనకి బాగా తెలుసు. కమ్మోడు ఏమనుకున్నా కూడా ఈయన వల్లనే వాళ్ళు ఒక లెవెల్లో ఉన్నారు. ఇంత ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పవన్ కళ్యాణ్కి చెప్పేది అడ్జస్ట్ చేసి ఆ సీట్ ఇచ్చారు. వీడు chanti అనే ఒక చీడపురుగు, వీడు చీడపురుగు చీడపురుగు ద్వారా నీచుడు అని ఎందుకంటున్నానంటే వీడు చేసే పని అతను కూడా బ్యాట్ చేస్తున్నాడు. వీడు కొడుకునట డొనాల్డ్ ట్రంప్ భోజనాలు పిలిచాడు, ఏదో బుచ్చి చౌదరి మీరు నన్ను భోజనాలు పిలిచాడు, మిమ్మల్ని నేను భోజనాలు పిలిచాడు. డొనాల్డ్ ట్రంప్ ఈ కొడుకుని వనేంద్ర అన్న వాడిని భోజనాలు పిలిచాడట. ఎంతకంటే పెద్ద అంటే మళ్ళీ ఫోన్ చేసి చెప్తుంటారు, నా కొడుకు నాలుగు పిలిచాడు రా, చా అనుకున్నాం అనమాట. అంటే చెవులో వీడు నిరక్షరాస్యుడు, వీడికున్న క్వాలిఫికేషన్ దగ, మోసం, చీటింగ్, జలసి, అసూయ, జలసి అంటారు. ఈ నాలుగే వీడి యొక్క విద్య. 10th class వరకు అక్కడ చదువుకుంటా తెలియదు, పాస్ అయ్యలేదు తెలియదు, అన్నీ ఇటువంటియే. వీడన్న ధర్మారావు గారు వాడికి కూడా వీడు మోసం చేశాడు. వాడు వాడు తండ్రిని కొట్టడమే, వీడు తండ్రిని పీకి పెట్టి బిస్కెట్ వాడు. అది వాడికి అప్పుడు ఏమి ఉండేది కాదు. దాని తర్వాత మా మేనత్తో 10 ఎకరాలు గట్టు రమ్మన్న యొక్క ఉసురు వీటికి అణు అడుగునా తగులుంది. నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే డీకే బ్యాడ్ ఇది, ఈ వెనకాల చాలా చాలా కుట్రలు జరుగుతున్నాయి. నేను కుట్రలు చేసి నేను అనుకున్న మనసులో ఉన్నదో చెప్తాను. నువ్వు ఈ మధ్యన చేసిన మన ఊర్లో చేసిన తప్పుకి ఆ తప్పుకు నువ్వు అనుభవిస్తావు. ఎలా అనుభవిస్తావు అంటే చూద్దుగా. Okay mister Chanti and also Buchi Chowdary గారు, వీడిని మీరు అవాయిడ్ చేయకపోతే వాడి వల్ల మీరు గెలిచినట్టుగా బయట పిక్చర్ ఇస్తున్నాడు. మీరు వెళ్ళి ప్రాధాయపడి 30 లక్షలు ఇచ్చారట, ఆ 30 లక్షలకి గెలిచిపోయారట మీరు, ఈడే గెలిపించాడట. ఏదో విధంగా అంతకుముందు మా పెద్దనాన్నగారు అబ్బాయి అనందేళ్ళు బ్రహ్మాజీరావు గారు అబ్బాయిని తప్పించలేడు. ఎలా తప్పించాడు అని తెలియదు. అక్కడ ప్రజారాజ్యంలో అప్పుడు సీట్ ఇచ్చారా? అప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడు ఇచ్చారా? ఇప్పుడు ఇవ్వడానికి బుచ్చయ్య చౌదరి అడ్డని చెప్తున్నాడు. బుచ్చయ్య చౌదరి అడ్డని నాకు 2-3 సార్లు చెప్పాడు. నాకు అడ్డు కాబట్టి ఇచ్చేస్తారు నీకు. అంచేత బుచ్చయ్య చౌదరి గారు, మీరు మీ వారసుడిని బాగా పరిపాలించి చేసేవాడిని, కాపు కానీ కమ్మ కానీ ఎవరినో ఒకరిని మీరే నిర్ణయించండి. వీడు చీడ పురుగు number 1.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.